హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ముప్పై తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. గత ఎనిమిది రోజుల నుంచి వీడియోస్ అయితే నిలబెట్టాను, అందుకు మీరు క్షమించాలి. కొన్ని అనివార్య ఇబ్బందుల వల్ల చాలామంది వీడియోస్ ఎందుకు ఆపేశావు చేయండి అని అడుగుతున్నారు. చేయడానికే ప్రయత్నిస్తాను, కాకపోతే చెప్ ఆ ఇబ్బందులు అనేది చెప్పుకునేట్టు కాదు. కాబట్టి మీరైతే నన్ను క్షమించాలి వెయిటింగ్ చేసి చేయించినందుకు. ఇక అసలు విషయానికి వస్తే ఈరోజు అనంతపురం మార్కెట్కి చాలా తక్కువగా వచ్చిన కాయలు, ఇరవై టన్నులు మాత్రమే చిన్న కాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇరవై టన్నులు అంటే ఒకటే లాట్ కాదు, ఒక రెండు వందల కేజీలు, మూడు వందల కేజీలు, యాభై కేజీలు ఇలా అన్నీ కలిపితే ఒక ఇరవై టన్నుల దాకా అనమాట. ఇక రేట్ విషయానికి వస్తే ఈరోజు స్టార్టింగ్ రేటు చాలా తక్కువగానే పోయింది, పద్నాలుగు వేలతో ఈరోజు స్టార్ట్ అవ్వడం అనేది జరిగింది. టాప్ రేట్ విషయానికి వస్తే ఇరవై వేలు అనేది టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగిందనమాట.
ఇక నా వీడియోస్ కోసం చాలామంది వెయిటింగ్ చేస్తున్న వాళ్లకు నేను హృదయపూర్వక కృతజ్ఞతలు అయితే చెప్తున్నాను. ఎందుకంటే నా ఛానల్ని ఫాలో అవుతూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళకు. వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు, కానీ లైక్స్ మాత్రం చాలా తక్కువ మంది కొడుతున్నారు. ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, అంటే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye. Thank you for watching. Jai Hind.